సమగ్ర శిక్షణ ఉద్యోగులు కొండగట్టుకు మహాపాదయాత్ర. జగిత్యాల పట్టణంలో ఎస్ఎస్ఏ ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ గత 27 రోజుల నుండి నిరసన సమ్మె కొనసాగుతుంది. ఈ నిరసన సమ్మెలో భాగంగా ఆదివారం నిరసన సమ్మె దీక్షా శిబిరం నుంచి ఎస్ఎస్ఏ ఉద్యోగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జగిత్యాల నుంచి కొండగట్టు వరకు మహాపాదయాత్రగా కొండగట్టుకు చేరుకొని ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుంటామని తెలిపారు. ముఖ్యమంత్రి ఆలోచన సరళి మార్చి సమగ్ర శిక్షణ ఉద్యోగం విద్యాశాఖలో విలీనం చేయాలని ఆంజనేయ స్వామి వారికి పూజలు నిర్వహించి వేడుకుంటామని తెలిపారు.
చేయాలి, చేయాలి.
చేయాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
మాట్లాడతారా? ఇక్కడ ఆగుతారా లేకుంటే? ఇట్రా, ఇట్రా.
జగిత్యాల జిల్లా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులమంతా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు 27వ రోజు నిరవధిక సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఆ యొక్క నిరవధిక సమ్మెలో భాగంగా మేము ఇంతవరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, వ్యక్తులు, అట్లాగే డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి అనేక వినతి పత్రాలు ఇచ్చి అనేక సార్లు కలవడం జరిగింది. మరి గత 18 నుంచి 20 సంవత్సరాలుగా విద్యాశాఖకు సేవలు అందిస్తున్నటువంటి 19,600 మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడి 27వ రోజుకు చేరింది. అయినప్పటికీ కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అట్లాగే మా యొక్క విద్యాశాఖ మంత్రి అయిన విద్యాశాఖకు తండ్రి పాత్రలో ఉన్నటువంటి పెద్దలు ఇప్పటికి కూడా స్పందించకపోవడం, అట్లాగే వారు ఇచ్చినటువంటి హామీని మళ్ళీ రివర్స్గా మాట్లాడడం విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులను ఎంతగానో బాధించింది. దానికి వ్యతిరేకిస్తూ ఈ రోజు జగిత్యాల జిల్లా నుండి, అట్లాగే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులమంతా కూడా ఈ యొక్క జగిత్యాల వివిధ జిల్లా కేంద్రాల నుండి పాదయాత్రగా వెళ్ళి కొండగట్టు వరకు కొండగట్టులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఆ యొక్క స్వామి వారికి ముఖ్యమంత్రి గారి దృష్టి మరల్చి, సీఎం గారి యొక్క ఆలోచన సరళి మార్చి సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని స్వామివారికి మరొకసారి మొక్కులు చెల్లించుకొని అట్లాగే ఆంజనేయ స్వామి వారికి వినతి పత్రం సమర్పించి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క 27వ రోజు అయినా కూడా ఆంజనేయ స్వామి వారైనా ముఖ్యమంత్రి గారి యొక్క మనసు కరిగించి ఆ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయాలనుకోవడం జరుగుతుంది. Thank you.